తిరుమలలో స్వామివారిని ప్రతిరోజు ఊరేగించడానికి ఉన్న నిజమైన కారణం మీకు తెలుసా? హాయ్ అండి, నేను లక్ష్మి. మీరు చూస్తున్నది Middleclass nineteen seventy six. చారిత్రక ఆధారాల ప్రకారం సుమారు పద్నాలుగవ శతాబ్దంలో క్రీస్తుపూర్వం పదమూడు వందల ముప్పై ప్రాంతంలో ఊరేగింపుగా ఉగ్ర శ్రీనివాసుడు అనే ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించేవారు. పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా తిరుమలలో బలంగా ప్రచారంలో ఉన్న నమ్మకం ఏంటంటే, ఉగ్ర శ్రీనివాస స్వామిని ఊరేగిస్తున్నప్పుడు కొన్ని అశుభాలు, అగ్ని ప్రమాదాలు జరిగాయని చెప్తారు. కారణం ఉత్సవ స్వామి వారిపై సూర్యరశ్మి పడడమే అని భావించారు. ఆ విపత్తులకు కారణంగా భయపడిన అర్చకులు, ప్రజలు స్వామివారిని వేడుకొనగా అప్పుడు స్వామివారు అర్చక స్వామి కలలో కనిపించి ఇకపై తన ఉగ్రరూపాన్ని పగటిపూట ఊరేగించవద్దని, తనకు బదులుగా మరొక ఉత్సవమూర్తిని అన్వేషించమని ఆజ్ఞాపించారట. స్వామివారి ఆజ్ఞ మేరకు కొత్త ఉత్సవమూర్తిని అన్వేషించగా మలయప్ప కోన అనే ప్రాంతంలో ప్రశాంతమైన వదనంతో మలయప్ప స్వామి విగ్రహం లభించిందట. అప్పటి నుంచి ఆయనే నిత్య ఉత్సవాలకు ఉత్సవమూర్తిగా మారారు. ఉగ్ర శ్రీనివాసుడిని ఊరేగింపు కేవలం సంవత్సరానికి ఒకసారి, అది కూడా కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజున మాత్రమే సూర్యోదయం కాకముందే ఊరేగింపుని పూర్తి చేసి విగ్రహాన్ని తిరిగి ఆలయంలోనికి తీసుకువస్తారు. తెలిసి కానీ తెలియక కానీ ఆలయ పూజల లోపమో మానవ తప్పిదాల వల్లనో కలిగే దోషాలు ఇలా స్వామివారిని ఆలయ మాడవీధుల్లో ఊరేగించడం వల్ల ఆలయ ప్రాంగణం పవిత్రమవుతుందని, ఆలయంపై గాని భక్తులపై గాని ఏ విధమైన దోష ప్రభావం లేకుండా శుద్ధి అవుతుందని నమ్ముతారు. ఓం నమో వెంకటేశాయ.